ఫ్రెండ్స్, ఒక మనిషి అందమైన దుస్తులు ధరించినప్పుడే ఆ మనిషి స్థాయి, హోదా మనకు అన్నీ అర్థమవుతాయి. మరి అలాంటి అందమైన దుస్తులు ధరించాలి అంటే ఇప్పుడున్న ఫ్యాషన్ ప్రపంచానికి సరిపోయేటట్లుగా ఎంతో అద్భుతంగా దుస్తుల్ని తయారు చేస్తున్నారు ఆరాధ్య డిజైనర్ బొటిక్ వాళ్ళు. ఈ షాపు ఎక్కడ ఉంది అంటే విజయవాడలో అంబాపురం కట్ట రోడ్డు వస్తాం కదా, పైపుల రోడ్డు దగ్గర నుంచి ఆహ్వాన్ కన్వెన్షన్ దగ్గర నుంచి అంబాపురం కట్ట రోడ్డు వెళ్ళే రోడ్డులో ఈడబ్ల్యూఎస్ 6th line, ఈ లైన్ స్టార్టింగ్లోనే ఈ షాపు మనకి కనిపిస్తుంది. ఎంతో అద్భుతంగా చక్కటి మగ్గం వర్కు, పెయింటింగు, హ్యాండ్ ఎంబ్రాయిడరీ అన్నీ తయారు చేస్తున్నారు వీళ్ళు. రకరకాల మోడల్స్లో నెక్ డిజైన్స్, రకరకాల ఫ్రాక్స్ అన్నీ తయారు చేస్తారు. మరి వీళ్ళ షాప్ అడ్రస్ అన్నీ ఇస్తున్నాం. మన ఇష్టాలకు తగ్గట్టుగా వీళ్ళు డ్రెస్సు తయారు చేస్తారు. మరి మీరు ఇలాంటి దుస్తులు ధరించాలి అంటే ఈ షాపుకి తప్పకుండా విచ్చేయండి. Okay friends, thank you.